నమస్తే, welcome to Suman TV. నేను గిరిజ. ఇవాళ మనతో పాటు ఉన్న అతిథి వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాలకి బాగా సుపరిచితులు. ఎవరు తెలీదు అనే మాట లేదు, బాగా సుపరిచితులు అంటేనే అర్థమవుతుంది. అంతేకాకుండా జ్యోతిష్య పరంగా ఎంతో మందికి మంచి ఉన్నత స్థానానికి వెళ్ళే మార్గాన్ని చూపారనొచ్చు. అలాగే మనకు నిత్య జీవితంలో జ్యోతిష్య పరంగా ఎదురయ్యే సమస్యలకి కూడా ఎంతో మందికి ఎన్నో రకాల రెమెడీస్ కూడా చెప్పారు. మరి తను ఎవరో కాదు, ప్రముఖ జ్యోతిష్య పండితులు, శ్రీచక్ర పీఠ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ ప్రదీప్ జోషి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురువుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జ్యేష్ఠ నక్షత్రం అంటే జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు పుట్టారు ఆ నక్షత్రంలో అంటే వెంటనే గండాలు ఉన్నాయి, లేదంటే శాంతి చేయించాలి, 12 మందికి గండాలు ఉన్నాయి, ఇలా ఏదో చెప్తూ ఉంటారంటే బయట వింటూ ఉంటాం కదా. సో తెలిసిన వాళ్ళ దగ్గర విన్న విషయం ఇది. అంటే జ్యేష్ఠ నక్షత్రం అంత మంచిది కాదంటారు, ఎందుకు అంత భయం అంటే ఎంత భయపడుతున్నారు, అంత భయాన్ని కలిగిస్తుంది ఈ నక్షత్రం, ఏంటి అసలు దీని గురించి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సర్వస్వరూపే సర్వేషి సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ సంస్కృతములో జ్యేష్ఠ అంటే అర్థం ఏంటంటే పెద్దది, మొట్టమొదటిది, అగ్రగణ్యము అని అర్థం అన్నమాట. జ్యేష్ఠ నక్షత్రం ఆ ఒత్తుఠాలోనే ఉంది వీళ్ళేంటిది అనేది. జ్యేష్ఠ నక్షత్రం నక్షత్రాలలో అన్నిట్లో కూడా ఆకారములో పెద్దనైనటువంటి నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. అండ్ సామర్థ్యములోనూ అన్నిటికైనా పెద్దదైన నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రం. ఎందుకోసమంటే జ్యేష్ఠ నక్షత్రానికి అధిష్టాన దేవత ఇంద్రుడు.
ఓకే,
దేవతలకి రాజెవరు? ఇంద్రుడు.
ఇంద్రుడు.
సో దేవతలందరికీ అధిపతి ఎవరు అంటే ఇంద్రుడు. కాబట్టి ఇక మిగతా నక్షత్రాలన్నిటికీ ఎవరో ఒకళ్ళు దేవతలు కదా అధిపతులు అవుతారు. సో అందులో ఒక 3 నక్షత్రాలు పక్కన పెట్టాలి. ఆరుద్ర నక్షత్రానికి శివుడు అధిపతి, రోహిణి నక్షత్రానికి ఎవరు అధిపతి? బ్రహ్మదేవుడు అధిపతి. శ్రవణ నక్షత్రానికి ఎవరు అధిపతి అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అధిపతి. కాబట్టి ఈ 3 నక్షత్రాలను వదిలేస్తే మిగతా అన్ని నక్షత్రాల కన్నా ఈ జ్యేష్ఠ నక్షత్రం గొప్పది. సో జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఏంటంటే చాలా మంచి నక్షత్రం. నేను ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఏ నక్షత్రం గురించి చెప్పినా ప్రతి నక్షత్రానికి ప్రతి ఒక్క జాతకానికి 40-60 రేషియోలో గుడ్ బ్యాడ్లు తప్పకుండా ఉంటాయి, అందరికీ ఉంటాయి.
ప్రతి ఒక్కరికి ఎంత గొప్పవాళ్ళైనా, ఎంత మహారాజులైనా, ఎవరైనా సరే 40-60 లేదా 30-70, మ్యాక్సిమం 30-70 రేషియో. అయితే 30% కర్మఫలం ఉంటుంది, 30% నెగిటివిటీ ఉంటుంది, 70% పాజిటివిటీ ఉంటుంది. ఈ 30-70, 30-70 ఉన్నవాళ్ళు మనందరికీ పెద్ద పెద్ద వాళ్ళు, శ్రీమంతులు, వాళ్ళందరూ ఈ 30-70 వాళ్ళే. సో ఈ 70-30 ఉన్న వాళ్ళందరూ కూడా మనం బిలో పావర్టీ చూస్తున్న వాళ్ళందరూ 70-30 అంటే 70% నెగిటివ్, 30% మాత్రమే పాజిటివ్. సో కొంతమందికి ఆ 30% కూడా ఉండదు, 10% మాత్రమే పాజిటివ్నెస్ ఉంటుంది. అలా ప్రతి మనిషి జీవితంలోనూ పర్సంటేజ్ ఉంటుంది.
ఓకే.
సో ఉన్న 9 గ్రహాల్లో ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయని మనం జాతకం చూడడం ద్వారా మనకి క్షుణ్ణంగా తెలిసిపోతుంది. సో జ్యేష్ఠ నక్షత్ర జాతకులు ఎవరు అని అంటే వీళ్ళ జాతకంకి అంటే కొన్ని చెప్తాను, అందరికీ ఆపాదించకండి, ఇది జనరల్ ప్రెడిక్షన్ మాత్రమే. ఇలా చెప్పేసరికి ఇలా చూసి ఆహా అని మాత్రం దయచేసి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు అలాంటి చూపులు చూడకండి. ఓకే, ఇది జనరల్ ప్రెడిక్షను, గ్రంథంలో ఉన్నదే చెప్తున్నాను, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అయితే కాదు, అండ్ నేను అనుభవపూర్వకంగా చూసింది కూడా. ఈ జ్యేష్ఠ నక్షత్ర జాతకులు ఎవరు అంటే, ఎవరు ఈ జ్యేష్ఠ నక్షత్రంలో పుడతారు అంటే ముఖ్యంగా పూర్వజన్మలో రాజులయ్యి, రాజకీయ నాయకులయ్యి, హింస, ఇప్పుడు రాజు అంటే అర్థం ఏంది అని అంటే హింస తప్పదు. ఇప్పుడు యుక్రెయిన్కి రష్యాకి వారవుతుంది, కారణము వ్లాదిమిర్ తర్వాత పుతిన్, వీళ్ళిద్దరే అని అందరికీ అనుకుంటారు, కానీ కారణాలు వేరే ఉంటాయి. కానీ ఆర్డర్లు పాస్ చేస్తుంది ఎవరు అంటే మూల ప్రధాన కారకులు అందరికి కనబడేది వీళ్ళే అనమాట. సో ఒక యుద్ధం జరుగుతుందంటే కారణం ఇద్దరి యొక్క ఈగో, ఇద్దరి ఈగో, లేదా ఇద్దరు తమ రాజ్యానికి సంబంధించిన భద్రత గురించో దేని గురించో ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the అదేదో సినిమాలో, సూర్య సినిమాలో ఉంటుంది కదా, ఇదంతా జరిగింది అని అంటే ఇద్దరు కులాల మధ్యలో చిచ్చులు అంటే కాదు, ఇద్దరు పొగరుబోతుల యొక్క నోటి దూల అని చెప్పేసి అని ఒక వర్డ్ చెప్పి అక్కడ క్లోజ్ చేస్తారు. అందులో ఒక రెస్పాన్సిబుల్ పోలీస్ ఆఫీసర్గా ఒక సూర్య ఒక వర్డ్ చెప్తాడు, అది సూర్య సింగం 2 సినిమా అనుకుంటా. అట్లా ఈ రాచరికము రాజుల యొక్క స్థానంలో ఉండి ఎవరైతే రాజకీయంలో ఉండి దుర్మార్గ పనులు చేస్తారో వాళ్ళ యొక్క కుర్చీని కాపాడుకోవడానికి, సో దుర్మార్గ పనులు ఎవరైతే చేస్తారో వాళ్ళు ఆ కర్మ ఫలాన్ని మళ్ళీ అనుభవించడానికి జ్యేష్ఠ నక్షత్రంలో పుడతారు.
ఓకే.
అండ్ కానీ ఆ రాజరికపు లక్షణాలు పోవు, తప్పకుండా ఉంటాయి.
ఇంకా ఉంటాయి.
ఎందుకోసం అంటే వాసనలు ఉంటాయి కదా, ఆ వాసనలు ఎక్కడికి పోవు, పుడతారు, మళ్ళీ దీంట్లోనే పుడతారు. తర్వాత శాస్త్రం ఏం చెప్తుంది అని అంటే ఈ 4 లక్షణాలు ఒక దగ్గర ఉండకూడదు. ఒక్కొక్క లక్షణము చాలా విచిత్రమైన లక్షణం. ఒకటి ఉన్మత్తం, మదం, తర్వాత మూర్ఖత్వం, తర్వాత విపరీతమైనటువంటి రాజ్యకాంక్ష, విపరీతమైనటువంటి లాలస, శరీరకామం లాలస.
ఓకే.
ఇది ఒక్కొక్కటి ఒక మనిషి దగ్గర ఉన్నా ఆ మనిషి పూర్తిగా దిగజారిపోతాడు. ఆ మనిషి ఎక్కడో ఎవరికో దుఃఖం కలిగిస్తాడు. ఈ 4 ఒక దగ్గర ఉంటే ఎట్లా ఉంటుంది అంటే దానికి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఎగ్జాంపుల్ చెప్పొచ్చు.
అంటే వాళ్ళకి ఈ 4 లక్షణాలు ఖచ్చితంగా ఉంటాయంటారా గురుగారు?
ఖచ్చితంగా కాదు, ఉంటాయి, కొంతమందికి ఉంటాయి. వాళ్ళ వాళ్ళ పూర్వజన్మ దీన్ని బట్టి ఉంటుంది. ముఖ్యంగా లౌల్యం, లాలస ఎక్కువగా ఉంటుంది, కోరికలు చాలా ఉంటాయి వీళ్ళకి. శరీరం యొక్క తాపము, శరీరం యొక్క కోరికలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. సో మోస్ట్ ఆఫ్ the ఎవరు పెడదారి పట్టరు, కాకపోతే కొంతమంది వాళ్ళ వాళ్ళకి అవకాశాలు బట్టి వాళ్ళు పెడదారి పడతారు. కానీ నేనైతే ఏం చెప్తాను అంటే అది పెడదారి అని అయితే నేను చెప్పను. ఎందుకోసం అంటే నేను చూస్తాను కదా, వాళ్ళ వాళ్ళ లక్షణం అది నక్షత్ర లక్షణం, అది పెడదారి అనడానికి లేదు, అంతే. వాళ్ళు దాంతో పుడతారు కాబట్టి పూర్వజన్మలో వాళ్ళు ఎవరితో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళని ప్రేమించి ఉంటారు, వాళ్ళు మళ్ళీ ఈ జన్మలో పుడతారు, మళ్ళీ వాళ్ళని వీళ్ళు కాంక్షిస్తారు, కలుస్తారు,
అంటే రాసి పెట్టింది కాబట్టి కానిచ్చేస్తారు అంతే.
అంతే. అది జరుగుతుంది.
ఓకే ఓకే
అది తప్పు అని చెప్పడానికి లేదు, అది వాళ్ళ యొక్క లక్షణం, అది అంతే. ముళ్ళు గుచ్చుకుంటుంది జ్యేష్ఠ నక్షత్రం వారికి, కోరికలు ఎక్కువ ఉంటాయి, అంతే. దాంట్లో పెద్దగా అది తప్పేం కాదు, అది లక్షణం. లక్షణాన్ని మనం ఏం మార్చలేం మనం. సో అలా జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు విపరీతమైన రాజ్యకాంక్ష ఉంటుంది, కామం ఉంటుంది, అదేవిధంగా తామే గొప్ప అనేటువంటి మొండితనం కూడా ఉంటుంది. దీనితో పాటు ఏంటంటే వీళ్ళు చేసే పనుల వల్ల వీళ్ళు జ్యేష్ఠ నక్షత్ర వాళ్ళకి శత్రువు లేకుండా ఉండరు, తప్పకుండా వాళ్ళకి శత్రువులు ఉంటారు. అజాత శత్రువులు మాత్రం జ్యేష్ఠ నక్షత్రం వారు కారు.
ఓకే.
వీళ్ళకి ఎవరో ఒకళ్ళు శత్రువులు తప్పకుండా ఉంటారు. ఎందుకోసమంటే వీళ్ళకి కొంచెం కోపం ఎక్కువ ఉంటుంది. ఎందుకోసమంటే మనిషికి గర్వం, అహంకారం ఉంది అని అంటే ఎక్కడో ఒక చోటు శత్రువులు పుడతారు, ఇంట్లోనే పుడతారు. మనకు అహంకారం ఎక్కువ ఉంది, మనం ఇంట్లో సంపాదిస్తున్నాం, మన దగ్గర డబ్బు ఎక్కువ ఉంది, ఊరికే కూర్చున్న చోటనే రిమోట్ తెచ్చియ్యు, నీళ్లు తెచ్చియ్యు, న్యూస్ పేపర్ తెచ్చియ్యు అని అడిగితే ఎంత పెళ్ళామైనా సరే ఒకరోజు చీపురు కట్ట తిప్పుతుంది. సో కామన్గానే ఉంటుంది. అంటే ఆ మనిషికి బద్ధకం ఎక్కువ ఉంటుంది, అలాంటి లక్షణాలు ఉంటాయి. కానీ వీళ్ళలో పాజిటివ్నెస్ కూడా ఉంది. వీళ్ళలో ఎక్కడైతే కాంక్ష ఎక్కువ ఉంటుందో అక్కడ సంకల్ప బలం కూడా ఎక్కువగా ఉంటుంది.
అంతే కదా. ఇప్పుడు మన కోరిక ఉంటేనే కదా మన సంకల్పం ఆ పని చెయ్యాలనేది. ఇప్పుడు ఉదాహరణకి సింపుల్, మీరే లేదంటే మా సుమన్ టీవీలో ఉండే యాంకర్స్ అందరూ, మీరు అందరు ఎందుకు పేషెన్స్గా కూర్చుంటారు? అందరు చెప్పేది మీకు కొన్నిసార్లు అబ్బాయి ఏం చెప్తున్నారా అని లోపల అనిపిస్తుంది, కానీ you never express. కూర్చుంటారు ఎందుకోసం అంటే మీ యొక్క ఉద్యోగ ధర్మం కాబట్టి మీరు కూర్చుంటారు. నచ్చకపోయినా కొన్ని వినాల్సి వస్తుంది, కొన్ని మన జీవితంలో నచ్చకపోయినా కొన్ని పనులు చేయాల్సి వస్తుంది. ఎందుకు చేస్తామంటే మన యొక్క నీడీ కాబట్టి. కానీ జ్యేష్ఠ నక్షత్రం అట్లా కాదు, నీడీ కాదు, వాళ్ళకి ఆ పట్టు ఉంటుంది, ఇది చెయ్యాలి, నాకు ఇది కావాలి, అంతే నేను చేస్తా. బట్ దేన్ని లెక్క చేయరు, గట్టిగా వెళ్ళిపోతారు అంతే. ఇంకోటి ఏంటంటే ఈ కాలు మీద నా కాలు మీద నేను కాలు వేసుకున్నా అనే ఒక కేటగిరీ ఉంటుంది కదా, అందులో జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు పక్కా ఉంటారు.
ఓకే.
దాంట్లో స్త్రీలు అయితే ఎక్కువగా ఉంటారు. మీరు జ్యేష్ఠ నక్షత్రం యొక్క స్త్రీని వివాహం చేసుకుంటున్నారు అంటే ఫస్ట్ మీరు మెంటల్గా ఫిక్స్ అవ్వాల్సింది ఏంటంటే రోజు ఆవిడని పొగడాలి అని మీరు ఫిక్స్ అవ్వాలి. ఏదైనా సరే ఆమెను పొగడాలి. మీకు కావాలంటే ఆవిడ ఏమన్నా చేస్తుంది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు నీకు ఏమన్నా చేస్తారు, కానీ మీరేం చేయాలంటే పొగడాలి. నువ్వే గొప్ప, నువ్వే, నీకన్నా మించిన వాళ్ళు ఎవరు లేరు అని అంటే నీకేం కావాలి? నీ ప్రాణం కావాలి, ఇచ్చేస్తా తీసుకో, ఇచ్చేస్తారు అట్లా.
ఓకే.
నీకు ఆస్తి కావాలి, సంతకం పెడితే తీసుకో, పొగడాలి అంతే. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళని ఎంత పొగిడితే, అంటే పొగడం అంటే ఇంకా భయంకరంగా పొగడాలి,
పొగడ్తలకి లొంగిపోతారా లేదంటే పడిపోతారా?
లొంగిపోతారు, అయిపోతుంది.
ఓకే.
పడిపోవడం వేరు, లొంగిపోవడం వేరు. వీళ్ళు కంప్లీట్గా సరెండర్ అయిపోతారు.
ఓకే.
ఇక వీళ్ళకి మొహమాటం బాగా ఎక్కువ ఉంటుంది, పొగిడిన వాళ్ళు ఏమన్నారు ఇంకా. సో ఎందుకోసమంటే నేను చూస్తూ ఉంటాను కదా, ఇప్పుడు నాకు ఈ సినిమాలకు సంబంధించి కూడా నన్ను పిలుస్తూ ఉంటారు. ఈ సినిమా ప్రీమియర్ షోలు వేస్తారు, ఇదే కృష్ణానగర్లో అన్ని పోస్టర్లు వేస్తూ ఉంటారు కదా. సినిమా మొత్తం అయిపోయిన తర్వాత ఆ సినిమా సేల్ అవ్వదు, ఏమవ్వదు. సో సేల్ చేయడానికో దేనికో ప్రీమియర్ షో వేస్తారు. మోస్ట్ ఆఫ్ the casting బాగా ఉందనుకోండి సినిమాలు ఈజీగా సేల్ అయిపోతాయి. కాస్టింగ్ సరిగ్గా లేదు, ప్రోమో సరిగ్గా లేదు, సినిమా సేల్ అవ్వదు. అప్పుడు ఏం చేస్తారంటే అందరిని పిలిపించి సినిమా చూపిస్తారు. దాంట్లో నన్ను కూడా పిలుస్తారనమాట. ఎందుకోసమంటే నాకు అందరూ డిస్ట్రిబ్యూటర్లు అందరూ నన్ను అడుగుతారనమాట, గురూజీ తీసుకో అన్నా వద్దా అని అడుగుతారనమాట. సో నన్ను అడుగుతారు కాబట్టి నన్ను పక్కా పిలుస్తారు. నేను పిలిచినప్పుడు నేను most of the opinion stage మీదకి వెళ్ళి చెప్పాను. నేను సినిమా చూసి అసలు నేను వచ్చిన సంగతి కూడా ఎవరు తెలియదు, వస్తా చూస్తా బయటకు వచ్చేస్తా. చాలామందిని చూస్తాను అనమాట. సినిమా చెత్తగా దరిద్రంగా ఉంటుంది, కానీ ఏం చేస్తారంటే స్టేజ్ మీదకి వెళ్ళిపోయి ఈ cinema super duper hit, 100 days కాదు 300 డేస్ ఈ సినిమా నడుస్తుంది, బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది అని చెప్తారు. అసలు మాకు తెలుస్తుంది ఒరిజినల్గా సినిమా కనీసం రిలీజ్ కూడా కాదు.
ఓకే.
అట్లాంటి సినిమాని ఇప్పటికి నేను ఒక 70 చూసుంటా.
అంటే గురుగారు, సినిమాని చూస్తే ఇది నడుస్తుంది నడవదు అనేది ఏ విధంగా తెలుస్తుంది అసలు?
అది విచక్షణలేండి, అది బాగా సినిమాలు చూస్తే తెలుస్తుందిలేండి.
ఓకే. ఓకే.
100 సినిమాలు చూసినోడికి ఈ సినిమా హిట్ అవుతుంది పట్ అవుతుంది ఈజీగా చెప్పొచ్చులేండి. సరే, అంటే నేను అనేది ఏంటంటే ఈ పొగడ్తలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
కాబట్టి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఏంటంటే వీళ్ళు జన్మతః రాజయోగ జాతకులు. ఏంటి? రాజయోగ జాతకులు. నాకు తెలిసి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి 40% పాజిటివ్నెస్ గ్యారంటీ ఉంటుంది. 40% పాజిటివ్నెస్ గ్యారంటీ, దాని డౌట్ లేదు. అంటే వీళ్ళు బిలో పావర్టీలో పుట్టరు. వీళ్ళు పుట్టిన తర్వాత ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి. వీళ్ళు మహాబుద్ధిమంతులు, మహా తెలివైనటువంటి వాళ్ళు. సో ఈ నక్షత్ర జాతకులు ఎందుకు ఈ నక్షత్రం పుట్టినగానే వీళ్ళకి పరిహారం ఎందుకు చేయించాలి అని అంటే, ఎస్, ఈ నక్షత్రంలో పూర్వజన్మలో చేసిన పాపకర్మల వల్ల వీళ్ళు ఈ జన్మలో పుట్టగానే వీళ్ళకి పరిష్కారాలు చేస్తే ఆ కర్మఫలం వీళ్ళకి అంటదు అని ఋషిప్రోక్తంగా నక్షత్ర నాడిలో చెప్పారు. కాబట్టి వీళ్ళు పుట్టగానే ఏం చేయాలంటే వీళ్ళకి పరిహారం చేయాలి. 12 మందికి దోషం వస్తుంది వీళ్ళు పుట్టగానే. 12 మందికి దోషం ఉంటుంది.
ఓకే. 12 మంది అంటే ఎవరు గురువుగారు?
ప్రతి ఒక్క మనిషి పుట్టగానే 12 రిలేషన్స్ తోటి పుడతాడు.
ఓకే.
ఒకటి తండ్రి, తల్లి, మేనమామ, మేనత్త, తాత, ఇద్దరు తాతలు, అమ్మమ్మ, నానమ్మ, తర్వాత తమ్ముడు, చెల్లెలు, ఆ తర్వాత ఇంకా చెప్పాలంటే చిన్నమ్మ, చిన్నాన్న.
అవును. నాయనమ్మ. ఓకే.
ఇలా ఈ వ్యక్తి జాతకులకు 12 మందికి దోషంతో పుడతారు. ఆ 12 మంది దోషంతో పుడతారు కాబట్టి పుట్టగానే జ్యేష్ఠ నక్షత్ర జాతకుల్ని నేరుగా వాళ్ళ ముఖం చూడకూడదు. ఈ 12 మంది ముఖ్యంగా అమ్మా నాన్న, మేనమామ, మేనత్త
చూడకూడదు.
చూడకూడదు. వీళ్ళు పుట్టగానే, వీళ్ళు పుట్టిన తర్వాత 11వ రోజుకి వీళ్ళకి ఏవైతే ఉంటుందో ఇవన్నీ చేయాలి. ఏవి? పురుడు చేయడము, వాళ్ళ యొక్క ఆచారరీత్యా, వాళ్ళ యొక్క కులాచారరీత్యా ఏవైతే ఉంటుందో 11 రోజుల పురుడు ఏదైతే ఉందో అది కంప్లీట్ చేసిన తర్వాత 11 నుంచి అంటే 12వ రోజు మొదలు 30 రోజుల మధ్య లోపల ఒక మాసములో లేదా మాసత్రయం 3 నెలల లోపల తప్పకుండా పరిహారం చేయించాలి. పరిహారం చేసి ఒక నూనెలో, మూకుడులో నూనె వేసి ఆ నూనెలో ఈ పిల్లవాడి ముఖం చూసి ఈ పిల్లవాడికి సంబంధించిన పూర్వజన్మ పురాకృత కర్మఫలాలు దోషములన్నీ కూడా తొలగిపోవునుగాక అని చెప్పి ఈ 12 మంది చెప్పాలి.
ఓకే.
చెప్పి దోష పరిహారం చేయాలి. ఒకవేళ ఈ 12 మందిలో ఎవరు కొంతమంది పుట్టలేరు, కొంతమంది లేరు, కానీ ఉన్నోళ్ళు అయితే పక్క చెప్పాలి.
ఆహా!
చెప్పి ఆ తర్వాత వీళ్ళ ముఖం చూడాలి. ముఖం చూసి తర్వాత ఈ జ్యేష్ఠ నక్షత్ర జాతకుల్ని బ్రాహ్మణులకు ఇవ్వాలి.
ఇచ్చేసి ఈ పిల్లవాడిని మీరు విద్యాభ్యాసము అదంతా కూడా మీరే నేర్పించండి, ఈ పిల్లవాడిని బాగా తీర్చిదిద్దండి, మీకు ఇస్తున్నా మీ పిల్లవాడిని అని చెప్పేసి అని ఇచ్చేసి తర్వాత తల్లి అంటుందన్నమాట, అయ్యో చంటి బిడ్డడు, వాడికి పాలు ఇవ్వాలి, వాడిని వదిలేయకూడదు, కాబట్టి నేను బ్రాహ్మణులకి గోవులు ఇస్తాము, సో ఆ అతన్ని మనం తీసేసుకుందాం, నా కొడుకుని గోవుల నుంచి తీసుకుందాము అని చెప్పి గోవుల్ని బ్రాహ్మణుడికి ఇచ్చేసి మళ్ళీ ఆ కొడుకుని తిరిగి తీసుకోవాలి. తీసుకొని ఏం చెప్పాలి అయ్యగారికి, అయ్యగారు ఈ పిల్లగాడిని మీకు ఇచ్చాను, కాకపోతే ఈ పిల్లగాడు మా ఇంట్లోనే పెరుగుతాడు, కాకపోతే మీరు ఎప్పుడు పిలిచినా సరే దైవ సేవ చేయడానికి మీ దగ్గరికి వస్తాడు అని చెప్పి దైవ సేవకి ఆ పిల్లవాడిని అంకితం చేసినట్టుగా చెప్పి తీసుకోవాలి.
ఓకే.
మళ్ళీ తీసుకొని పిల్లాన్ని పెంచుకోవడం చేయడం చేయాలి. అందుకే జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకి ఏంటంటే అదృష్ట యోగం దీని ద్వారా వస్తుంది. ఎందుకోసం అంటే బ్రాహ్మణుడు వేద మంత్రాలు చదువుతాడు కదా, ఎప్పుడూ అనుష్ఠానం చేసుకుంటాడు కాబట్టి బ్రాహ్మణుడికి శక్తి పెరుగుతుంది కాబట్టి ఇతడు బ్రాహ్మణుల పిల్లాడి కిందకి వెళ్ళిపోతాడు. సో అప్పుడే శిశుదానం చేసినట్టుగా ఉంటుంది.
ఓకే.
తీసుకోవడం వల్ల ఏంటంటే ఇతనికి వచ్చినటువంటి పాపకర్మ పంక్తుల మీద కూడా ఈ వంశానికి రాదు. అలా రాకుండా గోదానం, పుట్టినప్పుడే గోదానము, భూదానము, హిరణ్యదానము, తిలదానము, ఇలా కొన్ని దానాలు ఉంటాయి. ఇవి దానములు చేయటం వలన జ్యేష్ఠ నక్షత్రానికి పరిష్కారం దొరికి అప్పుడు ఇంద్రయోగ సిద్ధి కలుగుతుంది. జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు జన్మతః ఇంద్రయోగం కలుగుతుంది. ఐంద్రయోగం అంటారు. ఐంద్రయోగం అంటే ఏంటి? ఇంద్రుడు ఎట్లాగైతే తన పదవిలో కూర్చుంటాడు దర్జాగా, అట్లాగే జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు కూడా ఇంద్ర పదవి వస్తుంది. సో మోస్ట్ ఆఫ్ the రాజకీయ నాయకులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, గొప్ప గొప్ప బిజినెస్ మ్యాన్స్ అందరు కూడా ఈ జ్యేష్ఠ నక్షత్రంలో ఉంటారు. కానీ జిద్దుగాళ్ళు, భయంకరమైన జిద్దుగాళ్ళు. నాకు జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు నా దగ్గర రాగానే నేను జాతకం చూసి, నీ జాతకం నేను చెప్తాను, నేను చెప్పినట్టు మీరు వింటాను అంటే చెప్తా, లేదంటే మీ ఫీజు మీరు తీసుకుని వెళ్ళిపోండి.
లేకపోతే ఓకే.
వాళ్ళు వినరు, వినరు అస్సలు. సబ్కా సున్నా అప్నా కర్నా అంటారు. అందరు చెప్పేది వింటారు, సర్లే అయ్యగారు అట్లనే చెప్తారులే అని అంటారు, వెళ్ళిపోతారు. సో నేను అదే చెప్తాను, నీ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టావు కదా, నేను గతం చెప్తా, ఫస్ట్ గతం చెప్తా జాతకం చెప్పేటప్పుడు. ఇది నువ్వు, ఇది నీ లక్షణం, కరెక్టేనా అంటే ఎస్ గురూజీ. ఆల్రెడీ ఈ వీడియో చూసే వస్తారు వచ్చిన వాళ్ళు కూడా, ఈ క్యారెక్టర్స్ అన్నీ మీకు ఉంటే. సో అప్పుడు నేను చెప్తాను జ్యేష్ఠ నక్షత్రం ఇది కాబట్టి సరే నేను చెప్పిన కరెక్ట్ కదా. భవిష్యత్తు కూడా చెప్తాను, భవిష్యత్తులో కొన్ని నష్టాలు వస్తాయి, కానీ అవి నష్టాలు రాకుండా నీ యొక్క ఆలోచన విధానాన్ని, నీ యొక్క లైఫ్ స్టైల్ని మార్చాలి, అది నేను చెప్తాను. పరిహారాలు కూడా చెప్తాను, అవి చేసుకుంటాను అంటే జాతకం చెప్తా, లేకపోతే ఇక్కడ నుంచి లేచి వెళ్ళిపోండి. కొన్ని నక్షత్ర జాతకులకైతే అంతే చెప్తాను, ఇంకా ఫీజు వాపసు ఇచ్చేస్తాను, నేను తీసుకోను కూడా.
గాడ్.
ఎందుకోసమంటే మూలా నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రము, ఆరుద్ర నక్షత్రము, భరణి నక్షత్రం వీళ్ళు కొంచెం వినరు, మిగతా వాళ్ళు ఆల్మోస్ట్ వింటారు, వీళ్ళు వినరు.
ఓకే.
ఓకే గురుగారు, అయితే ఈ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళ పరిహారం అన్నారు కదా, ఎవరు చేస్తారు, ఎవరితో చేయిస్తే మంచిది? సో ఇది మీరు అన్నట్టుగా ఇందాక ఒక 11 రోజుల పరిహారం చేయించాలి అన్నారు. సో ఎక్కడ చేయిస్తారు గురువుగారు?
పుట్టిన 11 రోజుల తర్వాత ఇక నీకు ఎన్ని సంవత్సరాలు వచ్చినా చేసుకోకపోతే తప్పకుండా ఇప్పుడు నీకు 40 ఏళ్ళున్నా చేసుకోవాల్సిందే.
ఓకే.
నీకు రాజయోగం రావట్లే. గురువుగారు ఇవన్నీ చెప్తున్నారు, అన్ని లక్షణాలు ఉన్నాయి కానీ డబ్బులు మాత్రం రావట్లేదు, ఎటువైనా అని అనుకుంటే మాత్రం ఎస్, నువ్వు ఈ కర్మ ఫలానికి సంబంధించిన పరిష్కారం చేసుకోలేదు అని అర్థం.
<laughs> ఎఫెక్ట్ ఇంకా ఉంటదైతే ఇంకా చేయకపోతే.
ఉంటుంది తప్పకుండా.
ఓకే.
ఈ 12 మంది రుణంతో పుడతారు వీళ్ళు. సో వీళ్ళందరూ రుణాలు తీర్చుకోవాలి. మోస్ట్ ఆఫ్ the నేను చూస్తాను కదా, కుటుంబంలో అందరి గురించి కష్టపడే వాళ్ళు వీళ్ళే ఉంటారు. జ్యేష్ఠ నక్షత్రం కష్టపడతారు, వాళ్ళకి ఇస్తారు, వీళ్ళకి ఇస్తారు, ఎవ్వరు కూడా వీళ్ళని కేర్ చేయరు. అందరికి పెడతారు పాపం, కానీ ఎవ్వరు వీళ్ళని కేర్ చేయరు.
ఓకే.
అలాంటి వాళ్ళు ఉంటారు దీంట్లో. మోస్ట్లీ అన్ని నక్షత్రాలు ఉంటారు, దీంట్లో కొంచెం ఎక్కువ ఉంటారు. సో వీళ్ళకి ఏంటంటే జ్యేష్ఠ నక్షత్రం రోజున్నే మా శ్రీచక్ర పీఠంలో వీళ్ళకి పరిహార పూజలు చేయిస్తాం.
చేస్తారు. ఓకే.
కాకపోతే ఆశ్లేష బలి లాంటి పూజలకి ఏంటంటే ఒక్కళ్ళు వస్తే సరిపోతుంది. ఈ జ్యేష్ఠ నక్షత్ర పూజలకి ఏంటంటే ఈ బంచ్ రావాలి, కారు వేసుకొని రావాలి, కారు వేసుకొని రావాలి, లేకపోతే ఉంటే బస్ వేసుకొని రావాలి.
12 మంది రావాలా గురుగారు? వామ్మో! 12 మంది కదా!
మినిమం 12 సీటర్స్ పెద్ద వేసుకొని బస్ వేసుకొని మినీ వ్యాన్ వేసుకొని రావాలి, లేదంటే ట్రైన్ బుక్ చేసుకొని అయినా రావాలి.
హుహు. ఆ! సరే గురుగారు, మరి ఆ 11 రోజులు బాబు మొహం, బాబు గాని పాప గాని ఇంకా మొహం చూడకూడదంటారా మరి ఈ పరిహారం అయ్యేదాకా?
ఒకటి, పుట్టిన పిల్లాన్ని ముఖం చూడకుండా ఉండడం అంటే తల్లిదండ్రులకు కష్టమే.
కష్టం అదే.
అప్పుడు ఏం చేయాలి అంటే ఇమీడియట్లీ వాళ్ళని మనసులో సంకల్పం చేసుకోవాలి.
హుహు.
సంకల్పం చేసుకొని ఏంటంటే నా పిల్లవాడికి తప్పకుండా నేను పరిష్కారం చేస్తాను, ఈ పూజ చేస్తాను భగవంత అని చెప్పి పసుపు బట్ట ఉంటుంది కదా, మా పసుపులో ఒక కాటన్ వస్త్రాన్ని పసుపులో తడిపి అందులోపల స్వస్తిక్ రాసి దాన్ని అడ్డంగా పెట్టుకొని పిల్లవాడి యొక్క ముఖాన్ని మొదలు అద్దంలో చూడాలి.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హుహు.
అద్దంలో చూసిన తర్వాత నెక్స్ట్ పిల్లాడిని చూసుకొని తర్వాత ఇంకెట్లా పరిగా చూసుకుంటారు కదా, చూసుకోవాలంతే.
ఓకే. ఓకే.
అట్లా ఎవరైనా పసుపు బట్టను అడ్డంగా పెట్టుకొని మొదలు చూడాలి.
హ్మ్. హ్మ్.
చూసిన ఇప్పుడు మేము పరిష్కారం చేసేటప్పుడు కూడా ఇటువైపు పసుపు బట్ట అడ్డం పెడతాము, వాడు నూనెలో ముఖం చూస్తాడు, అటువైపు నుంచి వాళ్ళు నూనెలో ముఖం చూస్తారు, తర్వాత పసుపు తెర తీసిన తర్వాత అప్పుడు ముఖాన్ని చూస్తారు.
హ్మ్. హ్మ్.
చూసి వెయ్యేళ్ళు బతుకున్నా అన్న అని చెప్పి వాళ్ళు ఆశీర్వాదం చేస్తారు, వెళ్ళిపోతారు.
హ్మ్.
అట్లా
అంటే గురుగారు, కొన్ని నక్షత్రాల వాళ్ళు అంటే మేనమామ గండంలో పుట్టారు. సో నూనెలోనే చూడాలి అని అంటూ ఉంటారు కదా!
అది ఇదే.
అది అంటే ఇక్కడ అక్కడనేమో ఒక్కరే ఉంటుంది ఎఫెక్ట్. ఇక్కడ ఇంతమంది కదా! మరి ఈ అబ్బాయికి పుట్టిన వాళ్ళకి ఈ పరిహారం కనుక చేయకపోతే వీళ్ళకి అంటే ఏదన్నా ఎఫెక్ట్ పడుతుందంటారా?
అంటే ప్రాణగండం లాంటివి ఏమైనా
అందరికీ పడతావని కాదు, పడుతుంది, పడుతుంది.
పడుతుంది.
మేము చూస్తాం కదా.
ఆ!
ఇప్పుడు మొన్న ఒకళ్ళు మా దగ్గరికి జాతకం చెప్పించుకోవడానికి వచ్చారు.
హ్మ్.
ఆ పిల్లాడు నష్టజాతకుడు.
ఓకే.
పిల్లాడు పుట్టాడు.
హ్మ్.
వాళ్ళ పేరు నేను చెప్పను కానీ నా దగ్గర మొత్తం రిపోర్ట్స్ ఉంటాయి. మా ఆఫీస్కి వచ్చినప్పుడు మీకు చూపిస్తాను.
హ్మ్.
ఇన్ని ఇన్ని ఫైల్స్ ఉంటాయి మొత్తం నా దగ్గర. ప్రతి ఒక్కళ్ళ జాతకం ఫైల్ నా దగ్గర ఉంటుంది.
హ్మ్.
సో మొత్తం డేటా ఉంటుంది. దాదాపు 3000 జాతకాల ఫైల్స్ ఉంటాయి నా దగ్గర. సో వాడు పుట్టాడు.
హ్మ్.
పుట్టగానే ఒక శాల్తీ లేసింది, మేనమామ లేసాడు. తర్వాత 6 నెలలకి మళ్ళీ చిన్నాన్న లేసాడు.
హ్మ్.
3 సంవత్సరాలు అయిపోయింది, తండ్రి చనిపోయాడు. ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పోతానే ఉన్నారు.
ఆ!
అప్పుడు వాళ్ళు వస్తే నేను చెప్పాను, మీ పిల్లవాడిని పూర్తిగా గురుకులానికి దానం చేయాలి.
హ్మ్.
దానం చేసిన తర్వాత మీ పిల్లాడిని తీసుకోండి. వీడిని ఇట్లాగే పెట్టుకుంటే మీ వంశం ఏదైతే వీడి కర్మఫలం ఏదైతే ఉందో మీ వంశంలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళని తీసుకెళ్తుంది. కాబట్టి వీడిని దానం చేయాలని చెప్పాను.
హ్మ్. వామ్మో! అంటే మంచి ఉంది కానీ దాంతో పాటు ఎఫెక్ట్ కూడా బాగానే ఉంది గురుగారు దీనికి.
ఇప్పుడు దానికి మరణం ఒకటి ఉంటుంది.
హ్మ్.
మరణం కూడా కొన్ని ఉంటాయి. ధనిష్టా పంచకాలని కొన్ని ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మొన్న ఒక కేసు వచ్చింది. వాళ్ళ అత్తగారు చనిపోయారు.
హ్మ్.
అత్తగారు చనిపోయిన కొన్ని రోజులు కరెక్ట్గా 3 నెలలకి మామగారు చనిపోయారు.
హ్మ్.
మామగారు చనిపోయిన సారీ ఫస్ట్ మామగారు చనిపోయారు. తర్వాత కొన్ని రోజులకి అత్తగారు చనిపోయారు.
హ్మ్.
అత్తగారు చనిపోయారని కొన్ని రోజులు కరెక్ట్గా 3 నెలలకి ఏమైందో తెలియదు, హస్బెండ్ ట్రైన్ కింద పడిపోయి ఆయన చనిపోయాడు. వాంటెడ్లీ ట్రైన్ దగ్గర పోయి కూర్చొని చనిపోయాడు. ఆవిడ నాకు మెసేజ్ పెట్టింది, నాకు ఈమెయిల్ పెట్టింది, పేరు చెప్పకూడదు కానీ.
ఓకే. ఆ!
సో ఇది ఎందుకు జరిగింది అని అంటే, ఒకటి ఇంట్లో జననమైనా మరణమైనా తప్పకుండా జ్యోతిష్ శాస్త్ర పండితుడి దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి.
హ్మ్.
జననం మరణం రెండు చూపించుకోవాలి.
హ్మ్. హుహు.
జననముతో ఎందుకోసమంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం ఉగాది రాశిఫలాలు మేము చెప్తాం.
ఆ!
రాశిఫలాలు చెప్పేటప్పుడు పుట్టే వాళ్ళు ఎంతమంది, గిట్టే వాళ్ళు ఎంతమంది అని ఉంటుంది, లెక్క వస్తుంది దాంట్లో.
హుహు.
ఇప్పుడు ఇన్ని సర్పాలు పుడితే ఇన్ని సర్పాలు చనిపోతాయి, ఇంతమంది పుడితే ఇంతమంది చనిపోతారు, స్త్రీలు ఇంతమంది పుడతారు, స్త్రీలు ఇంతమంది చనిపోతారు, లెక్క ఉంటుంది.
హ్మ్. ఓకే.
పుట్టుక గిట్టుక నేచర్ ఎప్పుడు బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. ఒక వంశంలో ఒకళ్ళు వచ్చారు, కొంతమంది పోయే అవకాశాలు ఉంటాయి.
హుహు. ఇంకొకరు పోవా.
ఇది ఒక్క జాతకానికి కాదు, ఒక్క నక్షత్రం అని కాదు, అది జాతకాన్ని బట్టి తెలుస్తుంది.
హ్మ్.
ముఖ్యంగా తృతీయ భావం చాలా కీలకమైంది.
జాతకం చూయించుకుంటే క్లారిటీ ఉంటుంది. హ్మ్.
తృతీయ పంచమ నవమ భావాలు కీలకమైనవి. ఇవి ఎవరైనా జ్యోతిష్ శాస్త్ర పండితులు చూస్తున్నా, జ్యోతిష్యం నేర్చుకునే వాళ్ళకున్నా బాగా ఉపయోగపడుతుంది.
ఓహ్! హ్మ్.
తృతీయ పంచమ నవమ భావాలు ఏ పిల్లవాడైనా పుట్టగానే తృతీయ పంచమ నవమ భావాలు చూడాలి.
హ్మ్.
తృతీయ పంచమ నవమ భావాల్లో పాపగ్రహాలు, క్రూరగ్రహాలు, క్రూర దృష్టితో ఉన్న నీచ స్థానములో ఉన్న తృతీయ స్థానములు గనక పాపగ్రహాలు, క్రూరగ్రహాలు గనక ఉంటే, ముఖ్యంగా రాహుకేతువులు గనక ఉంటే గనక తప్పకుండా సోదర నష్టం జరుగుతుంది. మేనమామ, మేనత్త, సోదరుడు, అన్న లేదా తమ్ముడు, లేదంటే వచ్చేటువంటి నెక్స్ట్ గర్భం ఏదైనా నష్టం జరిగే అవకాశం. పంచమ స్థానములో గనక రాహువు లేదా కేతువు, వక్ర శని, వక్ర కుజుడు గనక ఉన్నట్లయితే తప్పకుండా, లేదంటే నీచ సూర్యుడు, అంటే అది కేవలం కార్తీక మాసమే అవుతుంది. సో తులారాశిలో నీచ సూర్యుడు పంచమంలో ఉంటే తండ్రి చనిపోతాడు. అదే తొమ్మిదవ స్థానంలో గనక ఉంటే తాత లేదా తండ్రి కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. క్రూర గ్రహాలు, క్రూర దృష్టి, నీచ స్థానం అయ్యి ఉంటే కనుక వాటికి ఇంకా గ్యారంటీగా ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే. అంటే గురువుగారు ఒక చిన్న డౌట్, మనకు ఉన్నది 12 రాసులు, నక్షత్రాలు 27. సో 4 పాదాల్లాగా మీరు అన్నట్టుగా 108. సో ఎన్ని కోట్ల మంది జనాభా ఉన్నా వీటిల్లోనే ఉంటారు ఖచ్చితంగా.
అంతే.
సో అందరికీ అంటే ఈ నక్షత్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇలా జరుగుతుందంటారా, లేదంటే కొంతమందికే జరుగుతుందంటారా?
నక్షత్ర జాతకము అనేది జనరల్ ప్రెడిక్షన్.
ఓకే.
నక్షత్ర జాతకం జనరల్. జాతకం అనేది నీ యూనిక్నెస్.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి మీరు టీచర్, మీ స్కూల్లో మీరు ఒక స్కూల్లో పనిచేస్తున్నారు, మిమ్మల్ని టీచర్ అనే అంటారు కదా అందరు కూడా.
అవును. అవును.
సో మిమ్మల్ని పలానా మ్యాథ్స్ టీచర్ అనో సోషల్ టీచర్ అనో అనరు. మీ స్కూల్లోకి ఎంటర్ అయిన తర్వాత మీ స్టూడెంట్స్ అందరూ ఏం చేస్తారు అంటే, ఓ మా మ్యాథ్స్ టీచర్, మా మ్యాథ్స్ టీచర్ అంటారు. నువ్వు ప్రతి క్లాస్ రూమ్కి వెళ్తారు, మీరు వెళ్ళిన తర్వాత మీకు ఫేవరెట్ స్టూడెంట్స్ ఉంటారు. ఆ ఫేవరెట్ స్టూడెంట్కి మీరు ఫేవరెట్ టీచర్. అంటే ఒక టీచర్ అనే దానికి ఎంత కేటగిరీస్ ఉన్నాయి.
అవును.
అలాగే నక్షత్ర జాతకులకు కూడా తమ యొక్క జాతకం, ఈ నక్షత్రంలో పుట్టడం దోషం, ఇది జనరల్ అందరికీ ప్రెడిక్షన్.
ఓకే.
కాకపోతే వాళ్ళ ఇంటర్నల్ ఆస్పెక్ట్స్ ఏమున్నాయి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏముంది, ఎట్లుంది, అవన్నీ కూడా తెలుసుకోవాలి అని అంటే జాతకం తప్పనిసరి. జాతకములో ఈ భావాలన్నీ కూడా చూడాలి, చూసి నిర్ణయం తీసుకోవాలి. కానీ పరిహారం అయితే అందరూ చేసుకోవాలి, జ్యేష్ఠ నక్షత్ర పరిహారం అందరూ చేసుకోవాలి.
ఓకే.
కానీ ఏవి కూడా జ్యోతిష్ శాస్త్రం 80% అక్యురెన్స్ ఉంటుంది, 100% అందరికీ వర్తించదు.
ఓకే. ఓకే.
ఇంకోటి ఏంటంటే కొంతమంది వాళ్ళ పేర్లలో ఏదో, ఇప్పుడు యామిని అని పేరు ఉంది, నోయా ఈయు జ్యేష్ఠ, యామిని లేదా యమున, యతిన్ అట్లా పేరు పెట్టుకుంటారు. యా అక్షరం ఉన్నంత మాత్రాన వాళ్ళు జ్యేష్ఠ నక్షత్ర జాతకులు అయిపోరు.
వాళ్ళ జాతకం ఏముందో చెక్ చేస్తే తెలుస్తుంది.
వాళ్ళు పుట్టినప్పుడు ఏ నక్షత్రంలో పుట్టారు దాని మీద జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది.
ఓకే.
అందుకే నా వెబ్సైట్లో మేము స్పెసిఫిక్గా హోరోస్కోప్ పీడిఎఫ్స్ మేము ఇచ్చాము. ఇప్పుడు మీరు date of birth time place enter చేసుకుంటే మీకు హోరోస్కోప్ పీడిఎఫ్ వస్తుంది.
ఓకే.
మీ జన్మ నక్షత్రం ఏంది, మీకు ఏ నక్షత్రంలో కలిసి వస్తుంది, ఏ నక్షత్రం కలిసి రాదు, మీ ఏ వారం మంచిది, ఏ వారం మంచిది కాదు. సో మీ యొక్క పూర్తి లైఫ్లో మీకు ఏ ఏ సంవత్సరాలు మీకు కలిసి వస్తాయి, ఏ సంవత్సరాలు మీకు గండం ఉంటుంది, అన్ని డీటెయిల్స్ మొత్తం 500 పేజీలకు పైగా ఉంటుంది. ఆ డీటెయిల్స్ మొత్తం మీకు ఒక 2000 రూపాయలు పేజ్ వస్తే మీకు ఈమెయిల్కి వచ్చేస్తుంది.
ఓకే.
చక్కగా ఇంట్లో మొబైల్ కూర్చొని చదువుకోవచ్చు. అది
ఓ జ్యేష్ఠ అంటే ఏదో మనం రెగ్యులర్గా చూసే నక్షత్రాల్లో ఒకటి అనుకున్నాం, కానీ నిజంగా ఇంత ఎఫెక్ట్ అనేది అసలు తెలుసో లేదో తెలియదు, కానీ కంపల్సరీ చూసే వ్యూవర్స్ అయితే నక్షత్రం ఉన్న వాళ్ళు నిజంగా మీరు చెప్పిన పరిహారం చేసుకుంటే కానీ వాళ్ళ ఇంట్లో జరిగే మరణాలు అవ్వనివ్వండి, లేదంటే దోషాలు కానీ ఇంకా అది కంటిన్యూ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని అనిపిస్తుంది గురుగారు. సో
మళ్ళీ నేను అదే చెప్తున్నా, it's not emotional blackmail. మళ్ళీ అది కూడా చెప్తున్నాను నేను, అదే చెప్తున్నా.
చెప్పారు. అవును.
మీకు అలా జరుగుతుంటే మీరు పరిహారం చేసుకుంటే మంచిది. ఒకవేళ చేసుకోలేకపోతారు, మీ దగ్గర డబ్బులు లేవు, పరిహారాలు చేసుకోలేకపోతారు, తప్పకుండా లింగాష్టకము, తర్వాత ఏకబిల్వం శివార్పణం, త్రిదళం త్రిగుణాకారం, బిల్వాష్టకం చదవండి, లింగాష్టకం చదవండి. త్రంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకమే బంధనాన్ మృత్యోర్ముక్షయమామృతాత్. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు జపం చేసుకోండి.
ఓకే.
ఎందుకోసమంటే మీరు అందరూ వచ్చి పరిహార పూజలు చేయాలనేది నా ఇంటెన్షన్ అయితే కాదు. ఎందుకోసమంటే మేము మిమ్మల్ని ఏదో భయపెడుతున్నారు, కొంతమంది మమ్మల్ని భయపెడుతున్నారు అంటారు. ఇది శాస్త్రం, శాస్త్రంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం నా బాధ్యత. నేను చెప్పినవన్నీ కూడా యాక్యురేట్గా ప్రిడిక్షన్స్ మీకు ఉన్నాయనుకోండి, you are into this cup of tea, మీకు ఇది మీ కప్ ఆఫ్ టీ ఇది ఉంటే రండి, తప్పకుండా చేయించుకోండి.
ఎస్.
చేయించుకోకపోయినా దైవ ధ్యానం వల్ల కూడా పరిష్కారాలు జరుగుతాయి. ఎందుకోసమంటే మీ సంకల్ప బలం గొప్పది, అన్నిటికన్నా గొప్పది సంకల్ప బలం.
గురువుగారు చాలా చక్కటి విశ్లేషణ జ్యేష్ఠ నక్షత్రానికి సంబంధించి చాలా చక్కగా తెలియజేశారు. చాలా మందికి ఉన్న సందేహాలని నివృత్తి చేశారు గురువుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత.
సో చూశారు కదండి, ఏవైనా పరిహారాలు చేయించుకోవాలని మీరు అనుకుంటున్నా, అలాగే గురువు గారిని నేరుగా కలవాలనుకుంటున్నా pradeepjoshi.com వెబ్సైట్ని విజిట్ చేయొచ్చు.